హాయ్ బాబాయ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఏంటి బాబాయ్ దిగులుగా కూర్చున్నావు?
నా బిడ్డకు ఒక ప్లాట్ కొందామని చూస్తున్నాను. ఎక్కడ ఎవరు నమ్మాలా ఏంది అని అర్థమైతలేదు.
అవునా?
ఎక్కడ చూడాలని అనుకుంటున్నాను.
అవునా? అవునా బాబాయ్, దానికి ఎందుకు బాబాయ్ అంతగానో ఆలోచిస్తున్నారు?
ఉమ్,
మనకి లోటస్ వారి వెంచర్ ఆల్రెడీ మన పొలం 1, 2, 3, 4 వెంచర్స్ ఆల్రెడీ నారాయణఖేడ్లో కంప్లీట్ అయినాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ గ్రీన్ హెవెన్ అని చెప్పి నారాయణఖేడ్కి జస్ట్ 7.5 కిలోమీటర్స్లో వెంచర్ స్టార్ట్ అయింది.
ఉహు,
సో అక్కడ 50 acres project complete కాదు. నేనే ఇప్పుడే 10 గుంటలు ఒక ప్లాట్ తీసుకున్నాను.
ఉహు.
సో మీరు కూడా అక్కడ ప్లాట్లు ఇన్వెస్ట్ చేయండి.
ఓకే ఓకే, తప్పకుండా. నమ్మకం ఎవరు నమ్మాలో నమ్మకం ఉన్న మనుషులు దొరుకుతలేరు.
నమ్మకం అంటేనే లోటస్ కదా అండి. మన డాక్టర్ విజయ్ చేకూరి గారు డాక్టర్ మేనేజింగ్ డైరెక్టర్ మనకు ఉన్నారు కదా, రండి ఒకసారి వెళ్ళి కలిసి మాట్లాడదాం.
ఉమ్, ఉమ్. కలుద్దాం.
విజయ్ గారిని కలుద్దాము.
ఇప్పుడు ఎండి గారా?
ఎండి గారు అండి. నమస్తే విజయ్ గారు, ఎలా ఉన్నారు సార్?
హాయ్ ప్రమోద్, బాగున్నా అండి.
బాగున్నారా?
Hearty congratulations.
Thank you sir, thank you so much.
Plot number 56 తీసుకున్నారు, మా సెక్రటరీ చెప్పింది.
చాలా బాగా నచ్చింది సార్ మా. సో బాబాయ్ గారు వాళ్ళ డాటర్ గురించి ఒక్క 10 గుంటస్ ఆఫ్ ల్యాండ్ ఇన్వెస్ట్ చేద్దామని మన గ్రీన్ హెవెన్కి వచ్చారు సార్.
ఓకే
సో ల్యాండ్ సజెస్ట్ చేయండి సార్, ఎట్లాంటి ల్యాండ్ అయితే బాగుంటుంది, ఎట్లాంటి ప్లాంటేషన్ ఏముంటుంది, ఇక్కడ డెవలప్మెంట్స్ ఏమున్నాయి?
ఓకే,
సో ఒకసారి బాబాయ్తో మాట్లాడండి సార్.
అలాగేనండి. ఇప్పుడు మనం నుంచున్న ప్రదేశం పేరు అబ్బెందా విలేజ్ అండి. ఇది నారాయణఖేడ్ టౌన్కి కేవలం 8 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
ఓకే
ప్రకృతికి చాలా అనుసంధానమైనటువంటి ఎన్విరాన్మెంట్లో ఆక్సిజన్ రిచ్తో ఉన్నటువంటి వెంచర్ అండి. దీంట్లో అన్నీ కూడా మనం విల్లా కాన్సెప్ట్లో మనం ప్రతి ప్లాట్ ఓనర్స్కి, ఇంకా మీరు అదృష్టవంతులు, ఎందుకు అంటే ప్రతి ప్లాట్ ఓనర్కి మేము 1 BHK container house అన్నది ఉచితంగా మా లోటస్ తరపు నుంచి ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే.
సో ఈ వెంచర్ చుట్టూ కూడా మీరు చూడొచ్చు, బార్బడ్ ఫెన్సింగ్ వైరింగ్ అన్నది సెక్యూరిటీగా పెట్టాము. ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ప్రతి కంటైనర్ హౌస్కి ఇస్తున్నాము. అదేవిధంగా ప్రతి ప్లాట్లోని మీకు 50 మహోగనీ చెట్లు అన్నది మీ ప్లాట్ చుట్టూ మేము ప్లాంటేషన్ చేసి ఇస్తున్నామండి. తర్వాత 60 రకాల పళ్ళ మొక్కలు, అంటే పండ్ల మొక్కలు అంటే గోవా, మ్యాంగో, లెమన్, అంజీరు, ఈ 4 వెరైటీస్ ఒక్కొక్క మొక్క 15 చొప్పున మొత్తం 60 మొక్కలు మీకు మీ ప్లాట్లో మేము ప్లాంటేషన్ చేసి, అదేవిధంగా అందంగా ఉండాలని మందారంలో రకాలు, అలాగే గులాబీలో రకాలు, ఇవన్నీ కూడా మీకు కంటైనర్ హౌస్ చుట్టూ మేము వేసి మీకు అప్పచెప్పడం జరుగుతుందండి.
పండ్ల మొక్కలు ఏ గోవా, మ్యాంగో. 20.
ఈ మెయింటెనెన్స్ అంతా కూడా మేము 3 సంవత్సరాలు ఉచితంగానే చేస్తున్నాం. ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి మేము తీసుకోము. దీంతో పాటుగా మీకు కంటైనర్ హౌస్కి సెప్టిక్ ట్యాంక్ అన్నది మేము 10 అడుగుల లోతులో మేము కవర్డ్ సెప్టిక్ ట్యాంక్ ఇస్తాము. సెప్టిక్ ట్యాంక్ పైన ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఏ కంపెనీ వాళ్ళు కూడా ఇవ్వరు. అలాంటిది లోటస్ వాళ్ళు మేము క్లియర్గా మా కస్టమర్స్కి అందరికీ ఇస్తున్నాం. ఇప్పుడే ప్రమోద్ గారు కూడా తీసుకున్నారు ప్లాట్ నెంబర్ 56 అండి. సో దాని పక్కనే 57 ఉంది, మీరు ఇది కూడా తీసుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది.
ఈస్ట్ ఫేస్, ఈస్ట్ face వస్తుంది.
10 గుంటాస్ ల్యాండ్ అండి.
10 గుంటలు.
మీరు పేమెంట్ చేసిన రేట్ అన్నది మేము ప్రస్తుతానికి 15 లక్షలకి ఇస్తున్నాము, 18 లక్షలకి ఇస్తున్నామండి, సారీ 18 లక్షలకి ఇస్తున్నామండి.
రేట్ ఎంత?
ఇది మీరు అమౌంట్ పే చేసిన వెంటనే 2 రోజుల్లో మీకు భూభారతిలో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం.
ఓకే.
దాంతోపాటుగా మేము రైతు భరోసా, రైతు బీమా, పిఎం కిసాను ఇవన్నీ కూడా మేమే దగ్గరుండి అప్లై చేయించడం జరుగుతుందండి.
ఓకే.
సో మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఇక్కడికి వచ్చి హ్యాపీగా మీ కంటైనర్ హౌస్లో లాక్ అండ్ కీ కాబట్టి హ్యాపీగా గడపచ్చు. ప్రమోద్ గారికి కూడా మా కంటైనర్ హౌస్ డిజైన్ చాలా బాగా నచ్చింది.
బాగా నచ్చిందండి.
సో అందుకని మీరు కూడా మీరు తీసుకుంటానంటే ఆయన పక్కే ప్లాటే మీకు ఇప్పిస్తానండి.
57.
57
రేటు 15 లక్షలు.
18 లక్షలకి ఇస్తున్నామండి.
18 లక్షలు. మళ్ళీ క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉన్నాయా?
అంటే ప్రాజెక్ట్ అమ్యూనిటీస్లో మేము ఇచ్చేది స్విమ్మింగ్ పూల్ ఒకటి ఇస్తున్నాము, క్లబ్ హౌస్ అంటే కామన్ కమ్యూనిటీ హాల్ లాగా ఒకటి ఇస్తున్నాము, చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఇస్తున్నాము, క్యాంప్ ఫైర్ కూడా ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఓన్లీ 66 మంది కస్టమర్సే ఉంటారు.
అవును.
వీళ్ళందరూ ఇక్కడ ఈ అమ్యూనిటీస్ అన్నది వాళ్ళు యూస్ చేసుకోవచ్చండి. మూడో సంవత్సరం అయిన తర్వాత మీకు యాన్యువల్ మెయింటెనెన్స్ మహా అయితే 5,000 రూపాయలు ఉంటుందండి ఒక ప్లాట్కి.
ఒక ప్లాట్కు
అలా మీ బిడ్డకి కూడా సురక్షితంగా ఈ ప్లాట్ అన్నది మీకు సెక్యూర్డ్ Investment అయి ఉంటుంది. ప్లస్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సార్, 12వ సంవత్సరం నాడు మహోగనీ చెట్ల మీద కూడా మీకు ఆదాయం వస్తుంది.
100%. ఇది 100% clear title.
Clear titles అండి, 100% క్లియర్ టైటిల్స్. మీకు లింక్ డాక్యుమెంట్స్ కూడా గత 30 సంవత్సరాలు మీకు సబ్మిట్ చేస్తాము.
ఓకే.
ఆల్రెడీ ప్రమోద్కి ఇచ్చాము, అది కూడా మీరు వెరిఫై చేసుకుని ఇమీడియట్గా మీరు ప్లాట్ అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత కావాలంటే దొరకదు.
Okay. తప్పకుండా. ఓకే.
తప్పకుండా సార్,
తప్పకుండా
సరేనండి,
తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా.
right sir,
Thank you sir, thank
Thank you sir.
thank you అండి,
you sir,
Thank you very very thank you.
thank you so much sir.
thank you Vijay గారు.
Right అండి, thank you Pramod, thank you.